హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం అనమాట. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. నేనైతే ఇంట్లో సింపుల్గా అయితే అమ్మవారిని అయితే చేశానండి. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. నాకు వచ్చినంతలో, నాకు తెలిసినంతలో అయితే నేనైతే సింపుల్గా అయితే చేసుకున్నాను. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే చూపిస్తున్నానండి.
ఇప్పుడైతే అమ్మవారిని చూపిస్తున్నా, చూసేయండి. నేనైతే అనుకోకుండా చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతం. కానీ చేసుకున్నాకలైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అమ్మవారిని రెడీ చేసిన తర్వాత చాలా బాగుంది, అందుకే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అమ్మవారిని రెడీ చేసుకొని ఫ్రూట్స్, తర్వాత కొంచెం కొన్ని ప్రసాదాలు, మంచిగా చీర అంత తీసుకొని అమ్మవారికి అయితే పెట్టినానండి. పెట్టేసుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నా. పూజ చేసుకొని ఒక 5 మందిని అయితే పిలుచుకొని వాళ్ళకి ఆకు వక్క అందైతే తాంబూలం అయితే ఇచ్చినానండి. తర్వాత వాళ్ళు కూడా నన్ను పిలిచిండ్రు, నేను కూడా వెళ్ళేసి తాంబూలం అవన్నీ తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అమ్మవారిని చూసుకుంటా చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా చెప్తానా, నేను అసలు అనుకోకుండా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగుందో. వీడియో కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye, happy Varalakshmi.